హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా కానీ ఎందుకు చేస్తున్నాను అనేది మాత్రం తెలియదు, క్లారిటీ లేదు. ఏదో మాట్లాడాలనిపించి చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది అంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. Anitha, please support me friends. ఓకేనా? ఏం చెప్పాలా ఏం చేయాలా అర్థం కాలేదే. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ వేసేయండి ఫస్ట్. వీడియో స్టార్ట్ అవుతానే మన వీడియో ఫస్ట్ నుంచి ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్, ఫస్ట్ ఎవరైనా చూస్తా అన్నా మన వీడియోస్ అన్నీ విజిట్ చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్కి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు నా వీడియోకి కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఏం మాట్లాడుతున్నావు అనిత, ఏమన్నా నీకైనా అర్థమవుతుందా అంటారా? ఏం అర్థం అవ్వలేదు. ఏమంటే ఏం చెప్పాలా ఏం అనేది కొంచెం తెలియలేదనమాట. నా రూము చిన్న రూము అనమాట. ఇదిగోండి, అంతే. ఒక్క అడుగు ఉంటుంది నా వాకిలికి నా బెడ్కి, ఒకే ఒక అడుగు, చిన్న రూమ్ అనమాట. నాకే కాదులేండి, ఇక్కడ వచ్చేసి చాలా వరకు అట్లే ఉంటాయి అన్నమాట. రూమ్లు వచ్చేసి చిన్న, మామూలుగా కదమాలు ఉండే రూమ్లు అంతా కొంచెం చిన్నగానే ఉంటాయి. కొంతమంది కొన్ని ఇళ్ళలో అయితే పెద్దగా ఉంటాయి. ఇవి ఎప్పుడో ఒక 20 సంవత్సరాల కిందట కట్టిన ఇల్లు కదా, అప్పుడు కొంచెం ఇలానే పెట్టినారో ఏమో తెలియదు నాకైతే. ఇప్పుడు ఉండే రూమ్లు వచ్చి కొంచెం పెద్దగా ఉన్నాయి. అలా అండి నా రూమ్ చూపించారా అని అంటే కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు నా రూము ఇంతే, ఒక్క అడుగు ఉంటుంది అంతేనమాట. నాకు నా రూమ్కి. <laughs> దుర్గా వచ్చి వెయిట్ చేస్తుంది, రావాలా వద్దా, నిలబడతావా దుర్గా, వస్తావా? రాదంట, అక్కడే ఉంది. అమ్మాయి బట్టలు వేసింది, అందుకోసమే వెయిటింగ్ అక్కడ ఇక్కడ. దుర్గా వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేద్దాం రండి. దుర్గా అయితే అక్కడ వెళ్ళిపోయింది. నేనైతే బయటకు వెళ్దాము అని రెడీ అయ్యి ఉన్నానన్నమాట. ఈరోజు బయట వీడియో ఏదైనా అప్లోడ్ చేద్దాము, రోజు ఇంట్లో వీడియోస్ చూసి చూసి బాగా బోర్ కొట్టేసింది కదా మన వాళ్ళకి, అందుకని ఈరోజు బయట వీడియో ఏదైనా చేద్దాము అని చెప్పేసి బయటకు వెళ్తున్నాను అనమాట. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, ఓకేనా? నాకు వీలైనంత వరకు బయట వీడియోలు కూడా పెట్టడానికే ట్రై చేస్తానన్నమాట. నాకు యూట్యూబ్లో జరిగిన ఒక చేదు అనుభవం గురించి మీతో అయితే షేర్ చేసుకోవాలని ఉంది. కాకపోతే కొంచెం టైం పడుతుందిలేండి. కానీ నాకు జరిగినట్టుగా ఎవరికి జరగకూడదు, ఎవరు అలా చేసుకోకూడదు. ఇది ఎవరో చేసింది కాదు, నా అంతటా నేనే చేసుకునేదేమో అని ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట. దీని గురించి ఒకసారి డీటెయిల్గా అయితే ఒక వీడియో అయితే పెడతానులేండి. ఇప్పుడు హ్యాపీగా నేనైతే బయటకు వెళ్తున్నా కాబట్టి ఎందుకు దాని గురించి. కాకపోతే ఖచ్చితంగా ఇది చెప్పాలా, యూట్యూబ్లో చాలా వరకు అయితే యూజ్ అవుతుంది కొంతమందికి. నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. ఎంత చెప్పినా బ్రెయిన్లెస్ ఉంటారు చూడండి, బ్రెయిన్ ఉండదు. అలా సరేనా? ఇప్పుడైతే మనమైతే బయటకైతే వెళ్దాము. రెడీ అయ్యి ఉన్నా, ఇప్పుడే కాదులేండి, అంతవరకు కొంచెం వీడియో అయినా తీద్దాము, మన వాళ్ళతో కొంచెం మాట్లాడినట్టు ఉంటుంది. చాలా రోజులైంది కదా మాట్లాడి అనిత అని చెప్పి మాట్లాడుతున్నా. ఈ డ్రెస్ వచ్చేసి 2 దినార్లండి. పెద్దగా డబ్బులేం ఖర్చు పెట్టను అనమాట నా, ఎందుకంటే ఇట్లా నెల జీతాల మీద ఆధారపడి ఇంటికాడ ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. దాంట్లో నేను కూడా ఒకదాన్ని అనమాట. నా పిల్లలకు స్కూల్కు స్కూల్ ఫీజులు అంట, ఇంట్లో కొంచెం సంసారానికి వాటికి వీటికి డబ్బులు అవి ఇవి ఉంటాయన్నమాట. నాకు తెలిసి గల్ఫ్ దేశాల్లో కాదండి, ఎక్కడైనా కానీ ఒక ఆడ బయటకు పోయి పని చేస్తుంది అంటే ఇట్లాంటివి ఏదో ఒక ప్రాబ్లం లేనిదే బయటకు అయితే వెళ్ళదు, వెళ్ళాలని కూడా అనుకోదన్నమాట. కాకపోతే ఇట్లా ఉంది అంటే ఏదో ఒక ఇష్యూ అయితే ఉంటుంది, వాళ్ళ కాపురానికి సంబంధించో లేదంటే ఏదో ఒకటి ఉండొచ్చు, గోల్డ్ పరంగానో స్థలాల పరంగానో అట్లా. దానివల్లనే ఇట్లా గల్ఫ్ కంట్రీలకి అయితే వచ్చే ఆడవాళ్ళు, గల్ఫ్ కంట్రీలోనే కాదులేండి, ఇంటికాడైనా కానీ పనులు చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇంట్లో పరిస్థితిని బట్టే బయటకు వెళ్తుంది ఆడది ఎప్పుడైనా కానీ. అన్నీ కరెక్ట్గా ఉంటే ఏ ఆడదైనా బయటికి వెళ్ళదు, బయట చూపులు చూడదు. నాకు తెలిసినంత వరకు ఇది ఎవరిని బ్లేమ్ చేసి అయితే కాదు, నా అంతకు నేను చెప్పుకుంటున్నా. ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చింది కదా, ట్యాక్సీ అన్న ఒక పెద్ద జలక్ అయితే ఇచ్చాడు. నేను రాలేను సిస్టర్ అని చెప్పినాని. ఇప్పుడు ఈ ఎండకి ఎలా వెళ్ళాలో ఏమో తెలీదు. అలా అండి, ఎవరి గురించి అయితే చెప్పలేను కానీ ఒకరి గురించి అయితే కాదు. అనుకునే వాళ్ళు మస్తుగా అనుకుంటారు, కానీ మనం మన పరిస్థితి బాగాలేనప్పుడు ఎవరు వచ్చి ఏది పెట్టరు కదా. దాన్ని బట్టి ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని చేసినా పట్టించుకోకూడదండి. అట్లా పట్టించుకుంటే మాత్రం బ్రతకలేము. ఎంతోమంది చెప్తారు, అక్కడ వెళ్తున్నారు చూడు, ఇక్కడ వెళ్తున్నారు చూడు, అలా ఉంది చూడు, ఇలా ఉంది చూడు అని. అలాంటి వాళ్ళే మనం బాగలేని, మన పరిస్థితి బాగలేనప్పుడు ఎవ్వరు వచ్చి మనకైతే హెల్ప్ చేయరు. హెల్ప్ చేయాలని కాదు, మళ్ళీ ఇంకొక మాట కూడా అంటారనమాట, పైపెచ్చు పైన అంటారు, మీరు చేసుకునేదే మీకు వచ్చిందిలే అని. నాకైతే అలాంటి మాటలు చాలా వచ్చాయి, దాని గురించే చెప్తున్నాను అనమాట. నాకు అవన్నీ తలుచుకుంటే ఏ దుఃఖం ఆగదనమాట. అట్లాంటివంతా అసలు ఒకప్పుడు తలుచుకొని తలుచుకొని బాధపడేదాన్ని అనమాట, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. కానీ ఇప్పుడు అదేం లేదండి. నాకంటే ఇంకా ఏమంటారు, ఇంకా ఎక్కువ కూరుకుపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకంటే నేను ఎన్నో రెట్లు బెటర్లే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అట్లా అనుకొని ఇప్పుడు ఏం ఆలోచించను అనమాట. అట్లాగా కొంతమంది ఉంటారు, చాలా మటుకు ఉంటారనమాట. అట్లా ఎందుకు వెళ్తావు, ఇట్లా ఎందుకు చేస్తావు, అది ఎందుకు ఇది ఎందుకు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నా ఇంటి పరిస్థితి ఏమి అనేది నాకు మాత్రమే తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి నేనేం చేయాలనేది నేను చేసుకుంటా వెళ్తాను. సరేలే, అందరు చెప్పింది ఊగొట్టాలి, కానీ మనకు దాంట్లో ఎంత అందరూ ఎన్ని రకాలు చెప్పినా తీసుకోవాలి. అందులో ఏం మంచి ఉందో అది మాత్రం మన వరకు, మనసు వరకు తీసుకోవాలి. ఇంకా మిగతాది ఇక్కడ వినేసి ఇక్కడ వదిలేసేయాలి. అలా అయితేనే బ్రతకగలుగుతామేమో. అట్లాంటివి నా వరకు అయితే చాలా వచ్చాయి, ఒకటి కాదు రెండు కాదు. విని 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 వీళ్ళు ఇంకా మారరు అనేసి నేనే నాలోనే కొంచెం మార్పు తెచ్చుకొని అలా వదిలేసి అలా ఉన్నానన్నమాట. కష్టపడుతున్నా, ఇంకా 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 కష్టపడతా నా పిల్లల కోసం, ఇంకా ఇంకా ఎంతైనా కష్టపడతా, దానికి ఏమీ ఇది లేదనమాట. కానీ నా పిల్లలకి అనేది ఒక చిన్న భవిష్యత్తు అనేది బాగా ఉండాలి, మాలాగా కష్టపడకూడదు అని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారులేండి. నేనే ప్రత్యేకించి అనుకుంటాను అని కాదు, ఎవరైనా అనుకుంటారు అలాగా. వీడియో స్టార్ట్ చేసి ఏమనిత సాడ్ అయిపోయింది, ఏడుస్తుంది అనుకుంటున్నారా? ఇంకెవరు లేరండి చెప్పుకోవడానికి, అందుకే మీ బాధ అయినా మీతోనే చెప్పుకుంటున్నా. ఓకేనా? హ్యాపీ ఫ్రైడే అందరికీ. బాయ్ అండి. మన వీడియో కానీ నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. మీరు చేసే ఒక చిన్న లైక్, మీరు చేసుకునే సబ్స్క్రైబ్ వల్ల నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలా అని నాకు ఇంకా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నాకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుందనమాట, ఇంకా మంచి వీడియోస్ తీయాలి మన సబ్స్క్రైబర్ల కోసము. ఇంకా తెలియని ప్రదేశాలు చాలా ఉన్నాయి, అవన్నీ మీకు చూపించాలి, మీతో పాటు నేను కూడా వెళ్ళి చూడాలి అనని వెళ్తున్నాను అనమాట. చేస్తాను కూడా. ప్లీజ్ సపోర్ట్ మీ, కొంచెం మీ నుంచి నేను ఆశించే చిన్న ఒక లైక్ మాత్రమే అనమాట. సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.